జై సీతారాం. భార్యాభర్తల అనుబంధం కలకాలం నిలవాలంటే వారి మధ్య ఉండకూడనిది పరస్పర ద్వేషం, ఉండవలసింది పరస్పర వ్యామోహం. ఈ సూత్రానికి మాత్రం మినహాయింపు లేదు, లేదు, లేదు. ఈనాడు భార్యాభర్తల మధ్య పరస్పర వ్యామోహం లేకపోవడం వల్ల, ద్వేషం పెరగడం వల్ల జీవితాంతం ఒకరినొకరు తిట్టుకుంటూ కొట్టుకుంటూ కలిసి ఉండడం అవసరమా అనే ఆలోచన బలపడుతోంది. అందుకు పరిష్కారంగా విడాకులకు ఎగబడుతున్నారు. మళ్లీ పెళ్లి చేసుకుంటున్నారు. మళ్లీ పెళ్లి అంటే వధూవరులిద్దరూ అదే కోవకు చెందినవారై ఉంటారు. అంటే సాధారణంగా ఇద్దరు రెండవ పెళ్లివారే అయి ఉంటారు. మరి ఆ రెండో పెళ్లితో అయినా మంచి జీవిత భాగస్వామి లభిస్తారా? పరస్పర వ్యామోహం పెంచుకుంటారా? ద్వేషాన్ని దరికి రానివ్వకుండా ఉంటారా? అది సాధ్యమేనా? సాధ్యం కాకపోతే ఏం చేయాలి? మళ్లీ విడాకులు తీసుకోవాలి, మళ్లీ మరో పెళ్లి చేసుకోవాలి, లేదా జీవితాంతం ఒంటరిగానే ఉండిపోవాలి. అందుకని సాధారణంగా రెండో పెళ్లిలో పరస్పర వ్యామోహం లేకపోయినా, పరస్పర ద్వేషం పెరుగుతున్నా సర్దుకుపోవడం అలవాటు చేసుకుంటారు. అదే మొదటి జీవిత భాగస్వామితో సర్దుకుపోతే విడాకులు, మళ్లీ పెళ్లి అనే తలనొప్పులు ఉండేవి కాదు కదా. భార్యాభర్తల మధ్య ద్వేషం కారణంగా ఒక కుటుంబంలో ఐకమత్యానికి భంగం కలుగుతోంది. ఒక కుటుంబంలోని రక్త సంబంధీకుల మధ్యే ఐకమత్యం లేకపోతే పరాయి వాళ్లతో ఐకమత్యం ఎలా సాధ్యమవుతుంది? ఆ కుటుంబానికి ఇతర కుటుంబాలకు మధ్య ఐకమత్యం ఎలా సాధ్యమవుతుంది? కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య, రాష్ట్రాల మధ్య ఐకమత్యం ఎలా సాధ్యమవుతుంది? చివరికి దేశం ఏమవుతుంది? కుక్కలు చింపిన విస్తరవుతుంది. ఇంతకీ సమస్యలన్నిటికీ కారణం భార్యాభర్తల మధ్య వ్యామోహం లేకపోవడం ఒక కారణమైతే, ద్వేషం ఉండడం మరో కారణం. మరి పరిష్కారం ఏమిటి? భార్యాభర్తలు పరస్పరం వ్యామోహం పెంచుకోవాలి, ద్వేషాన్ని తెంచుకోవాలి. అందరూ కలిసిమెలిసి ఐకమత్యంగా ఆనందంగా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. మరో ముఖ్యమైన విషయం, ఈ వీడియో కేవలం శ్రీరాముని దైవంగా నమ్మే హిందువుల కోసం, శ్రీరాముని దైవంగా నమ్మని హిందువుల కోసం కూడా, మహిళామ తల్లుల శ్రేయోభిలాషులు ఎవరైనా వారందరి కోసం. జై హింద్, జై సీతారాం.